గడ్డం, clean shave ఎవరు బంధాలకు ఎక్కువ విలువనిస్తారు? మగవారు కొంతమంది క్లీన్ షేవ్తో ఉంటే మరి కొంతమంది గుబురు గడ్డంతో ఉంటారు. వీరు రిలేషన్షిప్లో ఎలా ఉంటారో తెలుసుకోండి. నిజం చెప్పాలంటే అందరికీ ఒకే టేస్ట్ ఉండదు. కొంతమంది ఆడవారికి గడ్డం ఉండే మగవారంటే ఇష్టమైతే, కొంతమంది మగవారికి clean shave ఉన్నవారిని ఇష్టపడతారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో విధమైన వారిని ఇష్టపడతారు. అయితే ఎక్కువగా ఆడవారు ఎలాంటి మగవారిని ఇష్టపడతారో అదేవిధంగా గడ్డం ఉన్నవారు లేనివారి దృష్టిలో రిలేషన్స్ ఎలా ఉంటాయో తెలుసుకోండి. నిపుణుల అభిప్రాయం ప్రకారం క్లీన్ చేసేవారి కంటే గడ్డం ఉండే మగవారిని ఆడవారు ఎక్కువగా ఇష్టపడటం మంచిదని చెప్తున్నారు. కారణం ఏంటంటే గడ్డం ఉన్నవారు కొత్త రిలేషన్స్ కోసం వెతకడం లేదు, ఉన్న వాటితోనే ఆనందంగా ఉండేందుకు ట్రై చేస్తున్నారు. దీంతో వారు ఉన్న రిలేషన్స్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంటారనమాట. ఇక clean shave. Clean shave ఉన్నవారు కొత్తగా రిలేషన్స్ మొదలుపెట్టేందుకు ఎక్కువగా ట్రై చేస్తుంటారని, దీనివల్ల రిలేషన్షిప్స్లో చాలా సమస్యలు వస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఆడవారు ఇష్టపడే ముందు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని సూచిస్తున్నారనమాట. ఓపిక. గడ్డం పెంచడం, అది పెరిగే వరకు ఓపికగా ఉంటారు. ఇదే వారు నిజ జీవితంలో కూడా చాలా విషయాలు ఓపికగా ఉంటారని నిపుణులు చెబుతున్నారు. రొమాంటిక్ రిలేషన్షిప్కి ఖచ్చితంగా సహనం చాలా అవసరమని అంటున్నారు నిపుణులు. ఇక ఇటలీ అధ్యయనం ప్రకారం మగవారు గడ్డాలు, శృంగార సంబంధాల మధ్య సంబంధాలపై ఇటాలియన్ పరిశోధకులు నిర్వహించిన అధ్యయనంలో clean shave చేసే మగవారి కంటే గడ్డం ఉన్నవారు ఎక్కువగా రిలేషన్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారని తేలింది. ఈ అధ్యయనం ప్రకారం గడ్డం ఉండేవారు కుటుంబం, ఫ్రెండ్స్, చుట్టూ ఉన్నవారితో చక్కని అనుబంధాన్ని మెయింటైన్ చేస్తారని తేలిందనమాట. గొడవలు తక్కువ. మగవారి వ్యక్తిత్వానికి ప్రతీకగా ఉండే ఈ గడ్డాన్ని చాలామంది ఆడవారు ఇష్టపడతారు. దీనివల్ల రొమాంటిక్ రిలేషన్స్లో గొడవలు తక్కువ జరుగుతాయని అధ్యయనంలో తేలిందనమాట. సో చూసారుగా, మీరు కూడా క్లీన్ షేవ్తో ఉంటున్నారా, గడ్డంతో ఉంటున్నారా? దీన్ని బట్టి మీరు ఎలాంటి వారో కామెంట్ చేయండి.